హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి క్లాస్లో మనం డబుల్ జిగ్జాగ్ స్టిచ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాము. చూసారు కదా, మనకి ఈ స్టిచ్ అనేది ఈ విధంగా డబుల్ వేవ్ షేప్లో అయితే వస్తుంది. మనకి ఈ మిడిల్లో ఈ విధంగా డైమండ్ షేప్స్ అయితే వస్తాయి. నేనైతే ఇక్కడ మీకు zari thread and silk thread రెండింటితో ఈ స్టిచ్ని ఎలా స్టిచ్ చేయాలో చూపించబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి జరీ థ్రెడ్తో ఏ విధంగా స్టిచ్ చేయాలో చూద్దాము. జరీ థ్రెడ్కి ఎడ్జ్లో ఈ విధంగా ఒక లావుపాటి ముడైతే వేసేసుకోవాలి, లేదంటే మనకి క్లాత్లో నుంచి థ్రెడ్ అనేది బయటకు వచ్చేస్తుంది అన్నమాట. సో మనమైతే ముడిని కొంచెం లావుగా వేసేసుకోవాలి. మనకి ఈ స్టిచ్ అనేది ఈ రెండు లైన్స్ మధ్య వస్తుంది. నేను ఇక్కడ పై రెండు లైన్స్ జరీ థ్రెడ్, అలాగే కింది రెండు లైన్స్ వచ్చేసి సిల్క్ థ్రెడ్తో చూపించబోతున్నాను. క్లాత్ కింది వైపు నుంచి థ్రెడ్ని తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న స్టిచ్ అయితే వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టిచ్లో నుంచి ఒక లాంగ్ స్టిచ్ తీసుకొని పై వైపుకి క్రాస్గా లాంగ్ స్టిచ్ వేసి అక్కడ మళ్ళీ ఒక చిన్న స్టిచ్ వేశాను. అక్కడ నుంచి మళ్ళీ కిందికి ఒక లాంగ్ స్టిచ్, ఒక షార్ట్ స్టిచ్, అదేవిధంగా మళ్ళీ పై వైపుకి ఒక లాంగ్ స్టిచ్, ఒక షార్ట్ స్టిచ్. ఈ విధంగా మనం ఫస్ట్ జిగ్జాగ్ స్టిచ్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ ఇక్కడ లాస్ట్కి వచ్చేసాం కదా, ఇక్కడైతే ఎన్ నాట్ వేసేస్తున్నాను. ఈ విధంగా ఇక్కడ ఎన్ నాట్ వేసిన తర్వాత మనం ఇప్పుడు థ్రెడ్ని కట్ చేయకూడదు. థ్రెడ్ని కట్ చేయకుండా నెక్స్ట్ వచ్చేసి మనం ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా ఇక్కడ నుంచి థ్రెడ్ని కింది వైపు నుంచిగా తీసేసుకొని మనం ఫస్ట్ లైన్కి క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి మనకి ఈ ముడి ఉంది కదా, దీనికి స్ట్రైట్గా అంటే ఇక్కడికి రావాలి ఈ స్టిచ్ అనేది. చూడండి ఈ విధంగా ఇక్కడికి ఇలా ఒక లాంగ్ చైన్ తీసుకొని ఇక్కడ మళ్ళీ ఒక షార్ట్ చైన్ వేసాను. నెక్స్ట్ అదే విధంగా రెండోసారి రెండో లైన్కి రెండో మిడ్ పాయింట్ దగ్గరికి స్ట్రైట్గా, అలాగే నెక్స్ట్ కింది వైపుకి ఇలా మొత్తం మనం జిగ్జాగ్ స్టిచ్కి మిడిల్లో ఇంకొక స్టిచ్ స్టిచ్ చేస్తున్నాం అన్నమాట.
సో ఫ్రెండ్స్,
ఈ విధంగా ఒక లాంగ్ చైన్, ఒక షార్ట్ చైన్, మనం ఫస్ట్ వేసిన స్టిచ్కి మధ్య మధ్యలో సెకండ్ వేవ్ అనేది మనకి రావాలి. దీన్ని మనం డబుల్ జిగ్జాగ్ స్టిచ్ అంటాము. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మనకి ఒకే లైన్లో రెండు జిగ్జాగ్లు వస్తాయన్నమాట. సో దీన్ని మనం డబుల్ జిగ్జాగ్ అంటాం. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ లాస్ట్లో ఒక లాంగ్ చైన్ అలాగే ఒక షార్ట్ చైన్ వేసేసి ఎన్నాట్ అయితే వేసేసాను. ఈ విధంగా జరీ థ్రెడ్తో మనం డబుల్ జిగ్జాగ్ స్టిచ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి సిల్క్ థ్రెడ్తో చూపిస్తాను. నేను వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ బ్లూ కలర్ సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. సో నేను ఈ థ్రెడ్ని ఈ విధంగా 2 లేయర్స్ లాగా తీసేసుకొని ఇక్కడ ఒక ముడి అయితే వేసేసుకున్నాను. ముడి మనకి కొంచెం లావుగా ఉండాలి. మనం జరీ థ్రెడ్తో ఏ విధంగా అయితే ప్రాక్టీస్ చేసామో అదే విధంగా సిల్క్ థ్రెడ్తో కూడా ప్రాక్టీస్ చేయాలి ఫ్రెండ్స్. మామూలుగా మీకు జరీ థ్రెడ్తో వేసినప్పుడే స్టిచ్ అనేది వస్తుంది, కానీ మీకు సిల్క్ థ్రెడ్తో ప్రాక్టీస్ చేసినప్పుడే మనకి సిల్క్ థ్రెడ్ తెగకుండా సిల్క్ థ్రెడ్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది. సో అందుకోసమనే నేను మీకు జరీ థ్రెడ్తో అలాగే సిల్క్ థ్రెడ్తో రెండింటితో చూపిస్తున్నాను అనమాట. మీరు ఇక్కడ జరీ థ్రెడ్తో ప్రాక్టీస్ చేసి సిల్క్ థ్రెడ్తో వదిలేశారంటే మీకు సిల్క్ థ్రెడ్ని హ్యాండిల్ చేయడం అంత పర్ఫెక్ట్గా రాదు. సో మీరు ఖచ్చితంగా సిల్క్ థ్రెడ్తో కూడా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ వేవ్ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వేవ్ స్టిచ్ చేస్తున్నాను చూడండి. సెకండ్ వేవ్ స్టిచ్ చేయడం కోసం ఈ ఫస్ట్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుంచి థ్రెడ్ని తీసుకుంటున్నాను నేను. ఇక్కడ నుంచి థ్రెడ్ని క్రాస్గా తీసుకొని మనం ఇక్కడ వి షేప్ ఉంది కదా, దానికి కరెక్ట్గా హాఫ్కి ఇక్కడికి ఒక లాంగ్ చైన్ అలాగే ఒక షార్ట్ చైన్ వేశాను. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక వి షేప్ ఉండే కదా, అక్కడికి హాఫ్కి ఈ విధంగా క్రిస్ క్రాస్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మనకి కరెక్ట్గా ఇక్కడ ఈ విధంగా డైమండ్ షేప్ రావాలి, అప్పుడే మనకి వర్క్ అనేది నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా లాస్ట్కి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి ఒక షార్ట్ చైన్ వేసేసి ఎండ్ not అయితే వేసేస్తున్నాను. చూసారు కదా friends, double zig zag stitch ఏ విధంగా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో నేర్చుకున్నాం కదా. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.